ఓం శ్రీ గురుభ్యో నమః. SAS TV ప్రేక్షకులకు శుభాభివందనములు. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ. శ్రావణమాసం మొదలైనది. శ్రావణ మాసము ఆగస్టు ఐదవ తేదీ నుండి సెప్టెంబర్ మూడవ తేదీ వరకు శ్రావణ మాసం ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో ద్వాదశ రాసుల గురించి ఒక్కొక్క రాశికి ఈ మాస ఫలము ఏ విధంగా ఉంటుందో సూచనప్రాయముగా పరిశీలన చేసుకుందాం. ముందుగా పంచాంగ వివరములు. స్వస్తిశ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసము, శుక్ల ప్రతిపత్ ఆశ్లేష నక్షత్రము, వ్యతిపాత యోగము, భవకరణము. సోమవారము శ్రావణ మాసం మొదలవుతున్నది. అదేవిధంగా గ్రహ సంచార గమనాలను పరిశీలన చేసినట్లయితే కర్కాటకంలో రవిచంద్రులు సంచరిస్తున్నారు. సూర్యోదయ లగ్నము కర్కాటకము. అంటే ఆగస్టు పదహారు వరకు రవి కర్కాటక రాశిలో సంచరిస్తారు. తదుపరి సింహంలో సంచరిస్తారు. ప్రథమార్థంలో కర్కాటకంలో ఉంటే ద్వితీయార్థంలో సింహక్షేత్రంలో తన స్వక్షేత్రంలో సూర్యుడు సంచరిస్తారు. కాబట్టి ఆగస్టు పదహారు వరకు సూర్యోదయ లగ్నం కర్కాటకం అవుతుంది. తదుపరి సింహలగ్నం అవుతుంది. సింహంలో బుధ శుక్రులు, కన్యలో కేతువు, కుంభంలో శని వక్రగతిలో సంచరిస్తున్నారు. మీనంలో రాహువు, వృషభంలో గురుకుజులు సంచరిస్తారు. ఇవి గ్రహ సంచార గమనాలు. సింహరాశి. సింహరాశి వారికి ఈ శ్రావణ మాసంలో ఆగస్టు పదహారు వరకు ద్వాదశములో సూర్యుడు నడుస్తారు. తదుపరి జన్మంలో సూర్యుడు సంచరిస్తారు. బుధుడు శుక్రుడు జన్మంలోనే ఉన్నప్పటికీ శుక్రుడు మాత్రమే అనుకూలిస్తున్నారు. గృహమనందు వివాహాది శుభకార్యములు జరుగుతాయి. కుటుంబ సౌఖ్యములు అభివృద్ధి కలుగుతుంది. స్థిరాస్తి యోగ్యతలు ధనలాభములు సంభవించే అవకాశం ఉన్నది. స్థానచలనము, స్థిరత్వం లేకుండా ఉండుట, రుణబాధలు, స్థిరాస్తి అమ్ముట, అధికార ఒత్తిడి కలుగును. దైవ దర్శనములు, దూర ప్రయాణాలు చేసే సూచనలున్నవి. వృత్తి యందు అనుకూలతలు పెరుగుతున్నాయి. విద్యాభివృద్ధి పెరుగును. ఈ రాశివారు కొంతమంది మాట తీరు ఆశ్చర్యం కలిగిస్తుంది. గృహంలో మార్పు చేర్పులకు చేసే ప్రయత్నాలు అంతగా అనుకూలించవు. సాహస ప్రయత్నాలు విరమించండి. వాహనం కొనుగోలు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. రాజకీయాల్లో గుర్తింపు, రాణింపు ఉంటుంది. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది.
సింహరాశిలో మకా నక్షత్రం ఉన్నది. మకా నక్షత్రానికి కుజుడు మాసాధిపతి అయినాడు కనుక స్థిరాస్తులు కొనటం అమ్మటంలో కొంత చిక్కులు గోచరిస్తున్నాయి. శత్రువులు ఎక్కువ అవుతున్నారు. మిత్రులు కూడా శత్రువులుగా ఉంటూ అనుకూల శత్రుత్వం కలిగి కొంత ప్రయాణాల్లో ఇబ్బందులు ఉంటాయి. జాగ్రత్తతో ఉండాలి. పుబ్బా నక్షత్రం కూడా సింహరాశి కిందకు వస్తుంది కనుక పుబ్బా నక్షత్రానికి మాసాధిపతి బుధుడైనాడు. బుధుడు అంటేనే వ్యాపార సంబంధించిన గ్రహం కనుక వ్యాపార అభివృద్ధి, గృహమన సౌఖ్యము, సుఖభోజనము, అందరితో యుక్తితో బుద్ధితో ప్రవర్తిస్తారు. బంధుమిత్ర సమాగమం కనబడుతున్నది. గృహమునందు సంతోషము ఉంటుంది. మీకు సంతానానికి సంబంధించినటువంటి వివాహ విద్య విషయములయందు సంతోషము కనబడుతున్నది. అదేవిధంగా విష్ణు ఆలయాలను సందర్శిస్తారు. విద్వాంసులతో సహవాసము, గురువులను దర్శించే అవకాశం ఉన్నది. ఉత్తరా ఫల్గుని నక్షత్రం ఒక పాదం ఉన్నది కనుక ఉత్తరా నక్షత్రం వారి గురించి కూడా చూసినట్లయితే ఉత్తరా నక్షత్రానికి సంబంధించి ఈ మాసాధిపతి గురువైనారు. ఆరోగ్యము, కృషి వృద్ధి, ధనలాభము, ఉద్యోగ లాభము, దేవబ్రాహ్మణ భక్తి, పుణ్యక్షేత్రాల సంచారము, సత్కార్యాచరణ, స్త్రీ సౌఖ్యము, సంతానాభివృద్ధి కలిగి జ్ఞానము, ఒక గురుదర్శనం కలిగి గురుభక్తికి పాత్రులు అవుతున్నారు. సుఖశాంతులతో సౌఖ్యమును అనుభవిస్తారు. సింహరాశి వారు అష్టమంలో రాహు సంచారం, ద్వితీయంలో కేతు సంచారం జరుగుతున్నది. సప్తమంలో శని ప్రతికూల ఫలితాలు ఉన్నాయి. దశమంలో గురువు కూడా ప్రతికూల ఫలితాలు ఇస్తున్నారు కనుక శ్రావణ మాసంలో శివుడిని పూజించడం, ప్రతిరోజు నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపం చేసి ప్రతిరోజు శివుని ఆరాధించండి. గురువారం నాడు శనగలను శివునికి నైవేద్యంగా పెట్టి ప్రసాద వితరణ చేయడం వలన సింహరాశి వారికి అన్నింటా జయం జరుగుతుంది. శుభం భూయాత్. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు.